Hello guys, welcome back to my channel the Andhra Mallu. So ఈరోజు వీడియో ఏమో వచ్చేసి కమ్ ప్యాక్ విత్ మీ. ఎక్కడికి అని అనుకుంటున్నారా? అదైతే నేను ఇప్పుడే చెప్పట్లేదు, సో మీరే చూడండి ఎక్కడికి అని. హాస్పిటల్కి అయితే కాదు, హాస్పిటల్కి అని అనుకుంటారేమో, నాకు ఇంకా టైం అవ్వలేదు, హాస్పిటల్కి వెళ్ళే టైం అవ్వలేదు. Now I think I have entered my ninth month అని చెప్పొచ్చు. అంటే బేస్డ్ ఆన్ మన అనాలిసిస్, డాక్టర్స్ వేరే రకంగా చూస్తారు, మనం ఒక రకంగా చూస్తాం. మనం లాస్ట్ మెన్సెస్ డేట్ని బట్టి చూస్తాం కదా, సో అలా చూసుకుంటే నైన్త్ మంత్ ఎంటర్ అయ్యాను ఆల్రెడీ. డాక్టర్ లెక్క ప్రకారం చూస్తే ఎయిత్ మంత్ ఎండింగ్లో ఉన్నానని చెప్పొచ్చు. So it's not hospital packing. ఎక్కడికని మీరు గెస్ చేయండి, టూర్కి కూడా కాదు అలాగని వీడియో లాస్ట్లో చెప్తాను. సో ఇది this is my trolley to pack. ఇది నా పాత బ్యాగే, I didn't buy any bag for this. So ఇప్పుడైతే ప్యాకింగ్ చేద్దాం. Come pack with me, okay? ఫస్టే నేనైతే నా డ్రెస్సెస్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నా nursing dresses, maternity haul collection మళ్ళీ చూపిస్తానని చెప్పాను కదా, నర్సింగ్ డ్రెస్సెస్. సో ఇవన్నీ నర్సింగ్ డ్రెస్సెస్. ఇవన్నీ కావాలంటే నేను మీకు తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తాను డ్రెస్సెస్ అనేవన్నీ. So this are all this all are my nursing dresses. ఇంకొన్ని డ్రెస్సెస్ మా మమ్మీ దగ్గర ఉంది, నా దగ్గర అయితే లేవు. కొన్ని అయితే నా దగ్గర ఉన్నాయి ప్రజెంట్. సో వాటి వరకు అయితే పెట్టేస్తున్నాను. My God guys, ఇప్పుడే బ్యాగ్ ఫిల్ అయిపోయింది, మొత్తం పట్టిద్దో లేదో కూడా తెలీదు. బట్ యా, మ్యాక్సిమం నేను పట్టించడానికి ట్రై చేస్తాను ఎలాగో అలా, because ఎలాగో అలా ఫిట్ అవ్వాలి ఈ బ్యాగ్లోనే, వేరే ట్రాలీస్ అంత ఖాళీగా లేవు. అండ్ ఈ టూ డ్రెస్సెస్ చాలా స్పెషల్ గాయ్స్. ఇది యాక్చువల్లీ నా షూట్ డ్రెస్. షూట్ ఇంకా అవ్వలేదు, మెటర్నిటీ షూట్ ప్లాన్ చేస్తున్నామంటే మరీ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయకండి, హై రేంజ్లో ఏం లేదు షూట్, చిన్న షూటే. సో చిన్న షూట్ ప్లాన్ చేస్తున్నా, దానికోసం అనమాట ఆ డ్రెస్. ఇది కూడా షూట్ కోసమే అన్నట్టుగా తీసుకున్నా. యాక్చువల్లీ ఇది ఓణంకి వేసుకుందాం అన్నట్టుగా తీసుకున్నాను ఈ డ్రెస్. చాలా బాగుండేది వేసుకుని ఉండుంటే, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకోలేకపోయాను ఆ రోజు. ఫుల్ డౌన్ అయిపోయాను అండ్ ఎనర్జీ లెవెల్స్ కొంచెం లోగా ఉండింది. అండ్ మధ్యాహ్నం దాకా ఏవో పనులు ఉన్నాయి, సో మధ్యాహ్నం అయిపోయేసరికి ఇంకా మళ్ళీ అప్పుడేం రెడీ అవుతాంలే, వర్షం కూడా ఉండింది, ఇంకా ఫొటోస్ కూడా పెద్దగా దిగలేము, వద్దులే అన్నట్టుగా క్యాన్సిల్ చేసుకున్నాం. కుదిరితే ఇది కూడా, ఈ డ్రెస్ కూడా షూట్ కోసమే యూస్ చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నా. So I'm carrying this too. And ఇది మ్యాచ్ అయితే లంగాలాగా వేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకుంటున్నా. So so guys, I think almost కొంచెమే ఉన్నాయి, మరీ ఎక్కువ ఏం తీసుకెళ్ళట్లేదు నేను. అండ్ ఇవేమో వచ్చేసి నా ఇన్నర్స్. సో ఇన్నర్స్ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నా. I So yeah, and this are my towels, face towel, hair towel. ఇది రీసెంట్గా నేను డెకాత్లోన్ వెళ్ళాను. సో మేము డెకాత్లోన్ వెళ్ళినప్పుడు పర్చేస్ చేశాను. యాక్చువల్గా నేను ఇంకో టైప్ టవల్ చూశాను, బట్ నాకు కావాల్సిన కలర్ దొరకలేదు. ఆ కలర్ దొరకలేదు కాబట్టి ఇది ఇంకా అన్ప్యాక్ కూడా చేయలేదు. చూడండి, కొత్తది అసలు. యాక్చువల్లీ నాకు కావాల్సిన మోడల్ అసలు దొరకలేదు. మోడల్ ఉన్న ఆ కలర్ దొరకలేదు. సో ఈ కలర్ నచ్చి ఇది తీసుకున్నాను. So this new towel. So I think we're almost packed guys. Clothes అయితే ఆల్మోస్ట్ ప్యాకింగ్ అయిపోయింది. క్లాత్స్ అయితే ఇంతే తీసుకెళ్తున్నా, ప్రతిదీ అవసరం లేదు కాబట్టి ప్రజెంట్ ఇన్ని ఉంటే సరిపోతాయి. అండ్ కొన్ని బట్టలు మా మమ్మీ దగ్గర కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ టైం వచ్చేసి hospital file guys. This is very important. ఎక్కడికి వెళ్ళినా ఇది క్యారీ చేసుకోవడం కొంచెం ముఖ్యం. ఇది ట్యాబ్లెట్స్, ఇవి మాత్రం ఎప్పటికి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసుకోవాలి, మనకు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఎప్పుడు అవసరం వస్తుందో చెప్పలేం కదా. సో హాస్పిటల్ ఫైల్ కూడా పెట్టేసుకుంటున్నా. అండ్ ఇవన్నీ ఎక్కడ పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు guys, but we'll fit it somehow. ఇదేమో వచ్చేసి నా జ్యువెలరీ, కొంచెం జ్యువెలరీ కలెక్షన్ ఉంది. ఇది కూడా జ్యువెలరీయే. అండ్ these ఇదేమో వచ్చేసి toilet toiletries bag, just just brush, paste అలాంటివి పెట్టుకున్నాను. ఇందులోనే బ్యాంగిల్స్ కూడా పెట్టేస్తున్నాను because సపరేట్గా బ్యాగ్ లేదు దానికోసం. అండ్ ఇదేమో వచ్చేసి నా మేకప్ బ్యాగ్ గైస్, నిండుగుంది. I mean moisturiser, ఇంకా క్లిప్స్ ఏమన్నా ఉంటే clips, rubber bands, creams, lotions, doctor గారు ఇచ్చిన లోషన్స్, ఇంకా I eyebrow pencil, lipstick అలాంటివన్నీ పెట్టుకున్నాను ఇందులో. సో అవన్నీ ప్రస్తుతానికైతే ఈ బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇంత పెద్ద బ్యాగ్ ఉంది కదా, సో ఫుల్ స్పేస్ ఉంది ఇందులో. ఇందులో ఈజీగా పెట్టేయచ్చు మంచిగా. ఇవి రెండు ఇందులో పెట్టేస్తున్నాను. అండ్ ఇది నాకు ఎక్కడైనా చిన్న ప్లేసెస్కి వెళ్ళాలంటే ఈ బ్యాగ్ కూడా అవసరం. సో ఈ బ్యాగ్ కూడా ఇందులోనే పెట్టేస్తున్నా. సో చూడండి, మూడు బ్యాగ్స్ ఈజీగా పట్టాయి ఇందులో. And this is my tablet box. Tablets అవసరం కదా ఇప్పుడు, సో ట్యాబ్లెట్స్. ఇంకా ఇంకొన్ని మేకప్ ఐటమ్స్ ఉన్నాయి because త్వరలోనే షూట్ ఉంటుంది. సో షూట్ ఉంటే అటు ఇటు నాకు మేకప్ ఐటమ్స్ కోసం అటు ఇటు రావడం కుదరదు. సో మేకప్ ఐటమ్స్ కూడా కొన్ని క్యారీ చేస్తున్నాను. మోస్ట్లీ ఇవన్నీ వాడను, యూజ్ చేయడం చాలా తక్కువ, బట్ ఒక సేఫ్టీ కోసం తీసుకెళ్తున్నాను. బై ఛాన్స్ నాకు అబ్బా తెచ్చుంటే బాగుండేది, తీసుకెళ్ళుంటే బాగుండేది అని అనిపించచ్చేమో అన్నట్టుగా ఇవన్నీ పెట్టు పెడుతున్నాను.
That's all. And yes, I think we're almost done packing. ఇంకేం లేదు గైస్, ఇంకా మిగిలింది ఇదే. This is my Bible, ఇక్కడ పెడదాం. And this is my productivity book, daily organize చేసుకోవడానికి. కొన్ని రోజులు కొన్ని రోజులు కంటిన్యూస్గా రాస్తాను, తర్వాత మళ్ళీ ఆగిపోయింది, తర్వాత మళ్ళీ రాస్తాను. So it's an irregular but still I try to do. And ఇది ఇది వచ్చేసి నా యూట్యూబ్ బుక్, చూసే ఉంటారు కదా యూట్యూబ్ ఐడియాస్ కోసం అని. So I think we're almost done packing. Oh sorry guys, ఇంకోటి ఉంది, ఫౌండేషన్ మర్చిపోయాను. Sorry, it's not foundation, I think compact powder అనుకుంటా, or foundation. And comb comb ఇందులోనే పెట్టేస్తున్నాను. బాగుంది కదా guys. Moisturizer and another cream. చూడండి గైస్, కరెక్ట్గా ఈ బ్యాగ్లో ఎంత హాయిగా పట్టిందో, ఎంత బాగుందో చూడండి, కరెక్ట్గా పట్టేసి. సో that's all guys. ఇది క్లిప్ కవర్ కూడా తీయలేదు అసలు నేను, నాకు తీయాలనిపించట్లేదు, కవర్ తీస్తే ఎక్కడ పాడైపోయిద్దా అని ఉన్నాను. So this is my tripod stand. Tripod stand ఇప్పుడు యూసింగ్లో ఉంది, వాడుతున్నాను. సో అందుకే బయట వచ్చాను. ట్రైపాడ్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ చార్జర్, ఫోన్ చార్జర్ కూడా పెట్టుకోవాలి. That's all guys, we're almost done packing. So guys, packing అయితే ఫైనల్గా అయిపోయింది. సో నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అనే కదా మీ డౌట్, ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారా ఎక్కడికి వెళ్తున్నాను అనేది. హాస్పిటల్ కాదు అని చెప్పాను, వెకేషన్కి కాదు అని చెప్పాను, మరి మా మామ్ దగ్గరికి ఆంధ్ర వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? ఆంధ్రాకి కూడా కాదు. మరి ఇంకెక్కడికి వెళ్తున్నాను? మా హస్బెండ్ వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నాను గైస్ యాక్చువల్లీ. సో కొంచెం చిన్న బాధ ఉంది, బట్ పర్లేదు, ఏం చేద్దాం, కొన్నాళ్ళు అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు. ఈ ప్యాకింగ్ అంతా దేనికి అంటే మా మమ్మీ వస్తున్నారు, అంటే కేరళకు వస్తున్నారు. కేరళలోనే డెలివరీ అంతా ప్లాన్ చేసుకున్నాం. సో మా మమ్మీ వస్తున్నారు కాబట్టి మా మమ్మీతో పాటు నాన్నమ్మ కూడా ఉంటారు. నాన్నమ్మ, మా మమ్మీ, నేను, మేము ముగ్గురం కలిసి ఒక ఇంట్లో ఉండబోతున్నాం. అంటే రెంట్కి ఒక ఇల్లు తీసుకున్నాం. సో ఆ ఇంట్లో ఉండబోతున్నాం. Because మా మమ్మీ ఇక్కడే ఒక one and half to two months ఇక్కడే ఉంటారు నాతో పాటు. అత్త వాళ్ళ ఇంట్లో ఉంటే అత్త వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అయింది కదా. అండ్ ఇది మరి అంత పెద్ద ఇల్లు కాదు కాబట్టి అందరూ ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అండ్ అది కాకుండా ఫుడ్ కూడా, ఫుడ్ విషయంలో అయినా అత్తగారికి బాగా పని ఎక్కువ అయిపోతుంది. అందుకే ఇంకా ఇలా డిసిషన్ తీసుకున్నా సపరేట్గా ఇక్కడే దగ్గరలోనే, మరి ఎక్కువ దూరం ఏం లేదు. I think ఈ టౌన్లోనే Just Melbin ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ దూరం వెళ్తున్నాం గైస్, అంతే. సో పక్కనే ఈ ఈ టౌన్లోనే ఇంకో ఇల్లు రెంట్కి తీసుకున్నాం. సో ఆ ఇంటికైతే షిఫ్ట్ అవ్వబోతున్నాం. సో ఇంటికి షిఫ్ట్ అవ్వాలంటే ఇక్కడ నుంచి సామాన్లన్నీ అక్కడికి పట్టుకెళ్ళాలి కదా. మోస్ట్లీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకొని రెంటెడ్ హౌస్కి వెళ్తున్నాం ఇప్పుడు. అందుకే ఈ ప్యాకింగ్ అనేది చేశాను. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా. అండ్ మేము ఉండే ఇల్లు వచ్చి ఒక సింగిల్ ఫ్లోర్ ఇల్లు. నేను యాక్చువల్లీ మీకు మంచి ఒక హోమ్ టూర్ వీడియో వస్తుందేమో, మీరు చాలా ఎంజాయ్ చేస్తారేమో ఆ వీడియో అనుకున్నాను. బట్ యాక్చువల్లీ ఏం జరిగిందంటే మేము ఫస్ట్ ఒక ఇల్లు చూసాము రెంట్కి. ఆ ఇల్లు చాలా బాగుండింది, అంటే కొత్తగా కట్టారు ఆ ఇల్లు. వాళ్ళు కూడా అంతగా వాడలేదు, వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయారు. సో రెంట్కి ఇస్తారు అన్నట్టుగా చెప్పారు. సో ఆ ఇల్లు వెళ్ళి చూసాము. ఆ ఇల్లు వెళ్ళి చూస్తే మాకు బాగా నచ్చేసింది ఇల్లు. బట్ మ్యాటర్ ఏంటంటే లాస్ట్కి వాళ్ళు చెప్పిన రెంట్ ఏమో మాకు చాలా హై అనిపించింది. వాళ్ళు ఎలా చెప్పారంటే like for two months almost one lakh pay చేయాలని చెప్పారు. సో వన్ ల్యాక్ అంటే ఆ కాస్ట్ మీ మీరే ఊహించవచ్చు. పెద్ద పెద్ద టౌన్స్లో, హైదరాబాద్లో కూడా అంత రెంట్ ఉండదేమో టూ మంత్స్కి వన్ ల్యాక్ అంటే. టూ ఫ్లోర్స్ ఇల్లు, కాకపోతే మేము చెప్పాం మాకు పైన ఫ్లోర్ అవసరం లేదు, కింద ఫ్లోర్ ఒకటి సరిపోతుంది, కిందే వాడతాం అన్నట్టుగా చెప్పాము. కొత్త ఇల్లు కాబట్టి వాళ్ళు కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యారేమో, మరి మేమేమన్నా పాడు చేస్తామేమో అన్నట్టుగా. సో అంత రెంట్ చెప్పేసరికి మేము వద్దనుకున్నాం. ఇంకా యాక్చువల్లీ మేము చెప్పాము కూడా టూ మంత్స్కి ఫిఫ్టీ థౌజండ్ అయితే మేము తీసుకుంటాం అన్నట్టుగా చెప్పాము. ఫిఫ్టీ థౌజండ్ టూ మంత్స్ అయితే ఓకే, బట్ వన్ మంత్కి ఫిఫ్టీ థౌజండ్ అంటే బాగా ఎక్కువ అన్నట్టుగా చెప్పాం. బట్ స్టిల్ వాళ్ళేం కన్సిడర్ చేయలేదు, వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. సో అందుకే ఇంకా మేము వద్దనుకున్నాం. అండ్ ఫైనల్లీ ఇప్పుడు ఇంకో ఇల్లు తీసుకున్నాం. అది పాత ఇల్లే, అంటే మా ఇల్లులానే, ఇక్కడ అత్తారి ఇల్లులానే పాత ఇల్లు, బట్ కంప్లీట్లీ మోడిఫై చేశారు, నీట్గా మొత్తం నీట్గా ఉంచిన ఇల్లు. సో మాకు ఆ ఇల్లు నచ్చింది. సో ఫైనల్లీ ఆ ఇంటికైతే మారుతున్నాం. ఒకవేళ మీకు అది కూడా హోమ్ టూర్ కావాలంటే చెప్పండి, తీస్తాను, లేకపోతే లేదు. It's a casual home, అంత స్పెక్టక్యులర్గా ఏం లేదు ఆ ఇంట్లో, బట్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మాకైతే ఆ ఇల్లు నచ్చింది. అండ్ చాలా పెద్ద ఇల్లు, అంత పెద్ద ఇల్లు అవసరం లేదు యాక్చువల్లీ మాకు. సో ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఆ ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇంకా చాలా ఐటమ్స్ తీసుకెళ్లాల్సినవి ఉన్నాయి, లైక్ ప్రెగ్నెన్సీ బాల్ కానీ అండ్ బేబీ ఐటమ్స్ కానీ ఇవన్నీ తీసుకెళ్ళాలి. బట్ అవన్నీ తర్వాత నేను ఇంకో రోజు వచ్చి తీసుకెళ్తాను. బేబీ ప్రోడక్ట్స్ అన్నీ ఏం కొనలేదు, సో అన్నీ రెడీ చేసి పెట్టుకుని తర్వాత తీసుకెళ్ళాలి అది కూడా. So that's all about my today's vlog guys, a random packing video. దీనికి ప్రిపరేషన్ ఏం చేయలేదు నేను, జస్ట్ అనుకోకుండా ఎలాగో అక్కడికి వెళ్తున్నాం, సో ఒక వ్లాగ్ లాగా తీద్దాం అన్నట్టుగా తీసాను అంతే. యా, సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్సో కమెంట్ చేయండి. Thank you. Wishing all the pregnant moms a safe and healthy and happy pregnancy. Thank you guys. Bye.
Guys, I need to phone, guys.
Okay, so yeah, that's it guys.